Hello everyone, welcome to our channel Explore with Kola. Today మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి SSD tokens గురించి. సో ఈ SSD tokens ఎక్కడ ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు, Tirupati లో ఇస్తారా, Tirumala లో ఇస్తారా అని చెప్పేసి దాని మీద మనం డిస్కస్ చేసుకుందాము. రీసెంట్గా అయితే మేము 1 మంత్ బ్యాక్ మేము వెళ్ళాము Tirupati, Tirumala. సో టికెట్స్కి అయితే మాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పింది ఏంటంటే Tirupati లో మనకి 3 ప్లేసెస్లో అయితే టికెట్స్ ఇస్తున్నారు. సో మన ఆధార్ కార్డ్ కంపల్సరీ క్యారీ చేయాలి ఇస్తున్నారని చెప్తే సర్లే అని చెప్పేసి ట్రై చేద్దాం అని చెప్పి ఫస్ట్ మేము బెంగళూరు నుంచి Tirupati వెళ్ళిపోయాము. అక్కడ 3 ప్లేసెస్లో టికెట్స్ ఇస్తారు, టికెట్ కౌంటర్స్ ఉన్నాయని చెప్పారు. ఒకటి వచ్చేసేసి శ్రీనివాసం కాంప్లెక్స్, ఇది వచ్చేసేసి ఆపోజిట్ మెయిన్ బస్ స్టాప్ దగ్గర అయితే ఉంది. తర్వాత Bhudevi complex near Alipiri bus stand దగ్గర ఉంది. తర్వాత గోవిందరాజ స్వామి చౌల్ట్రీ, ఇది బిహైండ్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంది. సో మేమైతే శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గర టికెట్స్ తీసుకుందాం అని చెప్పేసి రెడీ అయిపోయాము. ఎందుకంటే మేము తిరుగుతూ తిరుగు అక్కడికే వచ్చాం కాబట్టి ఇంక ఇక్కడే బెటర్ గా ఉంది బస్ స్టాప్ నియర్ బై అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాం. అక్కడే సో హోటల్ చిన్న హోటల్ ఒకటి ఉంటే అక్కడ తీసేసుకున్నాము. సో 9 o'clock టికెట్లు ఇస్తారని చెప్పేసి మేము ఆల్మోస్ట్ 9, 9:30 ఆ టైంలో వెళ్ళాము. అక్కడ లైన్లోకి అయితే మేము ఎంటర్ అయిపోయాము శ్రీనివాసం కాంప్లెక్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే SSD tokens ఇస్తారు, ఫ్రీ టోకెన్స్ ఇస్తారు, I mean tickets. So అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత లైన్లో నుంచున్నాము. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది, మొత్తం రౌండ్ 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 లాగా మొత్తం చేశారు, ఎందుకంటే క్రౌడ్ ని కంట్రోల్ చేయడానికి నాకు తెలిసి. But almost 1 hour 1.5 hour ఉన్నాం అనమాట లైన్లోనే. సో ఫైనల్ గా చిన్న టెన్షన్ అయితే ఉంది, మనం వెళ్ళే టైంకి మనకు టికెట్లు దొరుకుతాయా లేదా అని చెప్పేసి. ఆల్మోస్ట్ చాలా మంది అయితే 8, 8:30 నుంచి లైన్లో నుంచున్నట్టున్నారు, అందుకని ఆ క్యూ కూడా అంత పెద్దగా ఉంది. సో మొత్తానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ అనుకుంటాను, 9:30, 10:30, ఆల్మోస్ట్ 10:45, 11 అవుతుంది అనుకుంటాను. అది 10:45 ఉండొచ్చు అప్పుడు ఆ టైంకి. సో మొత్తానికి అయితే ఫైనల్ అక్కడ టికెట్ వెళ్ళంగానే ఒక ఆధార్ కార్డ్ కంపల్సరీ క్యారీ చేసుకోండి కావాలి. అక్కడికి వెళ్తే ఫోటో స్కాన్ ఒకటి తీసుకొని మనకైతే SSD Token ఇచ్చేసారు. హ్యాపీ అనుకొని చూసుకున్నాము. సో ఎప్పుడు ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు టైం చూడంగానే నెక్స్ట్ 7 PM అని ఇచ్చారు. అబ్బా అనుకున్నాము, మేము అనుకున్నాము మార్నింగ్ ఆ టైం టికెట్లోనే మనకి టైం మెన్షన్ చేస్తారు, మనం ఏ టైంకి దర్శనం అని చెప్పేసి. మేము అనుకున్నాం మార్నింగ్ ఏమైనా ఇస్తారేమో ఈజీగా ఉంటుంది అని చెప్పేసి, ఆఫ్టర్నూన్ ఇచ్చినా మనం తొందరగా అయిపోతుంది అని చెప్పేసి మేము అనుకుంటే కాదు, 7 PMకి అయితే ఇచ్చారు. సర్లే ఏదో ఒకటి మన టికెట్ దొరికేసింది రాగానే. అది కూడా ఏం ప్లాన్ అనుకోలేదు, వచ్చేసాము. బట్ టికెట్ దొరికేసింది, హ్యాపీ అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ టు హోటల్కి వెళ్ళిపోయి అక్కడే స్టే చేసింది night. So next day morning ఇంకా <clears throat> Tirupati నుంచి Tirumala కి మేము స్టార్ట్ అయిపోయాము. అక్కడ మేము వెళ్ళేది అయితే చాలా క్రౌడ్ ఉంది. సో అక్కడ మీకు తెలుసు, మనము వెళ్ళే ప్లేస్లో అయితే టోల్ గేట్ దగ్గర మనం ఎక్కడైతే మనము Tirumala కి పైకి అప్ ఎక్కుతామో ఆల్మోస్ట్ చెకింగ్స్ అది అని చెప్పి చాలాసేపు లైన్లోనే ఉన్నాం అక్కడే. దాని తర్వాత ఇంకా అయిపోయింది చెకింగ్, పైకి వెళ్ళిపోయాము. ఫస్ట్ మేము అనుకున్నాము లక్కీ ఇక్కడ దొరికింది కదా, అట్లానే ఏదో హోప్తో అక్కడ కూడా రూమ్లు దొరుకుతాయి అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళిపోయాము. బట్ అందరికి తెలిసిందే it's highly impossible Tirumala లో రూమ్లు దొరకడం అనేసి. సో ఫైన్, ఇంకా వెతికాం 4-5 ప్లేసెస్లో, సో నో ఛాన్స్ అని చెప్పారు. అక్కడ దొరికే ఛాన్స్ లేదు, ఇంకా అర్థమైపోయింది ఇది దొరికే ఛాన్స్ లేదని చెప్పేసి. సో ఇంకా చూస్తూ చూస్తూ సో అందరికీ తెలిసిందే, మనకేంటంటే టోకెన్ లగేజ్ రూమ్స్ ఉంటుంది, టోకెన్ రూమ్స్ సంథింగ్ ఉంటుంది అనమాట. అది yatri sadan అని చెప్పి 4-5 ప్లేసెస్ లో ఉంటుంది. సో అక్కడైతే ఏంటంటే టోకెన్ రూమ్స్ సంథింగ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే లగేజ్ పెట్టుకోవచ్చు. సో yatri sadan అక్కడ లైన్లో నుంచొని ఆధార్ కార్డ్ కంపల్సరీ క్యారీ చేయాలి. మనకేంటంటే టికెట్ అయితే అక్కడ ఇచ్చారు, అది తీసుకుని మనం పైకి రాగానే మన రూమ్ నెంబర్ దానిలో ఉంటుంది. అక్కడ వెళ్ళగానే మనం అక్కడ చూపించగానే మనకు ఒక లాకర్ రూమ్స్ బేసికల్గా అవి లాకర్ రూమ్స్ అంటే ఏం లేదు, మొత్తం ఒక పెద్ద హాల్ ఉంటుంది. దాంట్లో ఐరన్వి మనకి బీరువాలు అంటాం కదా మనం, అట్లనే మొత్తం కార్నర్స్ అన్ని కార్నర్స్ ఉంటుంది. సో మనకి ఏంటంటే ఒక చిన్న ప్లేస్ ఇస్తారు. మన లగేజ్ తీసుకుని, మరీ హెవీ లగేజ్ ఏం క్యారీ చేయొద్దు, మినిమల్ చేస్తాం ఎవరైనా సరే. అది పెట్టుకుని లాక్ చేసుకుని దాంతో పాటు ఒక చాప కూడా ఉంటుంది దాంట్లో, దాన్ని నమ్ముకోకూడదు, అది బ్యాడ్ కండిషన్లోనే ఉంది అది. మేమైతే కొంతవరకు మేము పిల్లో కానీ ఇవి నెక్స్ట్ బ్లాంకెట్ అవి క్యారీ చేసుకుని వెళ్ళాము, ఎందుకైనా మంచిదని చెప్పేసి. సో మెయిన్ నా ఇంటెన్షన్ ఏంటంటే మేము ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళటము, సో లాకర్ రూమ్స్లో ఉండటము, ఆ వాష్రూమ్స్ ఎలా ఉంటాయి దాని మీద కొంచెం నాకు టెన్షన్ ఉంది. సో బట్ అక్కడికి వెళ్ళంగానే వాష్రూమ్స్ వైజ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, అంతా చాలా నీట్గా ఉంది నిజంగా చెప్పాలంటే. సో దానిలో చాలా అమ్మాయి అనుకుని సో అక్కడి నుంచి మొత్తం బాగానే ఉంది. లగేజ్ పెట్టేసుకున్నాము, కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత తలనీలాలు ఇద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి మేము నియర్ బై వాక్ కళ్యాణ్ గట్టుకు వెళ్ళిపోయాము. క్రౌడ్ తక్కువే ఉంది. అక్కడ వెళ్ళేసేసి తలనీలాలు ఇచ్చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసాం లాకర్ రూమ్స్ ఎక్కడైతే ఉన్నాయో మా ప్లేస్కి. అక్కడికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి <clears throat> అప్పటికి టైం ఆల్మోస్ట్ 2-3 వచ్చే దారిలోనే అక్కడ మన ఫుడ్ కౌంటర్స్ చాలా ఉంటుంది. అక్కడే లైట్ ఫుడ్ తినేసేసి మధ్యాహ్నము వచ్చేసాం రూమ్కి, లాకర్ రూమ్స్కి. కాసేపు అక్కడ స్నానం చేసేసి కొంచెంసేపు ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ 7 PMకి ఇచ్చారు కదా, సో 5కి 5:30కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేటప్పుడు హాఫ్ అన్ అవర్లో మేము వెళ్ళిపోయాము. మనకి స్లిప్లో ఇచ్చిన SSD Token స్లిప్లోనే మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైంలో నుంచోవాలి, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటుంది. సో డీటెయిల్స్ అలా అడుగుతూ వెళ్ళిపోయాము అక్కడికి. మా 7 అయితే మొత్తానికి 6కి మమ్మల్ని ఎంటర్ చేయించారు, 6, 6, 6:10 అనుకుంటున్నాం. లైన్లోకి వదిలేరు. ఇంకా లైన్లోకి వెళ్ళిపోయాము, లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా తొందరగా వదిలేరు, తొందరగా అయిపోద్దాం అనుకున్నాను, కాదు అనుకున్నది ఏది జరగలేదు అక్కడ. ఆల్మోస్ట్ 4 hours పట్టినట్టుంది, 3.5 to 4 hours plus. రూమ్స్లోనే కూర్చోబెట్టి కూర్చోబెట్టి కూర్చోబెట్టి. బట్ అక్కడ ఏంటంటే వాటర్ అండ్ ఫుడ్, వాష్రూమ్స్ అన్ని బాగానే అవైలబిలిటీ ఉంటుంది. సో వాళ్ళు ఫ్రీ ఫుడ్ ఇస్తారు, సో వాటర్ ఉంటుంది, సో దానిలో నో ఇష్యూస్. సో కాకపోతే ఏంటంటే ఆ రూమ్స్ నుండి కింద ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కొనుక్కోవాలి, లేదా కూర్చోవాలి. ఒక్కోసారి ఆ కూర్చోవడం కూడా ప్లేస్ ఉండదు, ఎందుకంటే మొత్తం క్రౌడ్తో నిండిపోయి ఉంటుంది.
ఇంక మొత్తానికి అయిపోయింది. ఆల్మోస్ట్ 4 అవర్స్ తర్వాత ఇంకా దర్శనం దగ్గరికి వెళ్ళిపోయింది దేవుడి దగ్గరికి. ఒక్కసారిగా దర్శనం చేసుకోగానే ఓం నమో వెంకటేశాయ. సో మనం పడిన 3 అవర్స్ 4 అవర్స్ ఎక్కడైతే మన లైన్లో ఉన్న స్ట్రగుల్ అయ్యామో ఇదంతా మర్చిపోతాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, దర్శనం చేసేసుకున్నాము హ్యాపీగా. సో మనకి ఇచ్చిన SSD Token లోనే ఒక Laddu కూడా ఉంటుంది. సో Laddu కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి Laddu తీసుకున్నాము, కొన్ని ఎక్స్ట్రా లడ్డూస్ తీసుకున్నాం ఫ్రెండ్స్ కావాలంటే. సో తీసేసుకొని ఇంకా బ్యాక్ టు రూమ్ వచ్చేసాము. ఇంకా అక్కడే చాలా లేట్ అయిపోయింది అప్పటికే, ఇంకా లేట్ అయిపోయింది. మెయిన్ థింగ్ ఆ రూమ్ లో ఫుల్ క్రౌడ్ అనమాట, ప్లేస్ లేదు ఎక్కడ, కొంచెం జరిపి జరిపి ఏదో అడ్జస్ట్ అయిపోయి ఆ నైట్ ఇంకా చాలా లేట్ అయిపోయింది, 1 అట్లా అయిపోయింది. ఫుడ్ తినేసి వెళ్ళేటప్పటికి ఎలా పనుకున్నామో తెలియదు, నిద్ర పట్టేసింది. పొద్దున్నే మళ్ళీ 6 కల్లా లేచేసి ఇంక ఫ్రెష్ అయిపోయాము అండ్ బెంగళూరు వచ్చేసాము. యా, ఇది మా journey SSD token to Tirupati నుంచి Tirumala దర్శనం అన్ని. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Thank you.